నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఫలితాలు వచ్చే ముందు తాత్కాలిక ఆనందాలకు మేము వెళ్లటం లేదని వైసీపీ ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి తెలిపారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ బెట్టింగ్ల కోసం, సోషల్ మీడియాలో ప్రచారం కోసం మేము ప్రయత్నాలు చేయటం లేదని, నార్త్ లో ఓటర్లని ప్రభావితం చేసేందుకు సౌత్ లో ఎక్కువ సీట్లు వస్తాయని బీజేపీ నేతలు ప్రచారం చేస్తున్నారని తెలిపారు. అమిత్ షా వ్యాఖ్యలు కూడా ఇదే ఉద్దేశంతో మాట్లాడి ఉండవచ్చని, ఉద్యోగులంతా తమ వెనకే ఉన్నారని, పోస్టల్ బ్యాలెట్ కు లేనిపోని నిబంధనలు అడుగుతున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి సీఈఓ నిబంధనలకు విరుద్ధంగా ఆదేశాలు ఇచ్చారని, బీజేపీతో చంద్రబాబు పొత్తు తర్వాత బాబుకి అనుకూలంగా ఈసీ వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. మాచర్ల విషయంలో నిష్పక్షపాతంగా విచారణ జరగటం లేదని తెలిపారు.
మేము ఎప్పుడూ అంటుంటాం కదా, డిసిప్లిన్ స్టూడెంట్, హార్డ్ వర్కరు, పరీక్షకు చదివేటప్పుడు ఎప్పుడు పరీక్ష పెట్టినట్టు సిద్ధంగా ఉంటాడు. అలాగే ఏదో నాలుగు క్వశ్చన్లు చూసుకొని పోయి అవే వస్తే బయటపడదాం, లేకపోతే కాపీలు కొడదామని కాకుండా హార్డ్ వర్క్ నమ్ముకొని, ఈ కేసులో ప్రజలు నమ్ముకొని ప్రజల కోసం నిలబడి చేశాక పరీక్ష రాశాక 100% టార్గెట్ పెట్టుకుంటాం, 100% రావాలని కోరుకుంటాం, అట్లే రాస్తారు కూడా. అలాగే ఇక్కడ కూడా అదే చేశాం. అందువల్ల ఈ ఊహాగానాలకో లేకపోతే బెట్టింగ్ల గురించో ఇంకొక ఏదో సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసుకోవడము, క్రియేట్ చేసుకున్న దానివల్ల ఏం ఫలితం ఉంటుంది అని అనుకోవట్లా. దానివల్ల ఆ తాత్కాలిక ఆనందం పొందాలని వాళ్ళు అనుకుంటే వాళ్ళని అనుకోండి, మేమైతే వాటి జోలికి పోదలుచుకోలేదు.
అంటే అమిత్ షా సైతం 17 సీట్లు ఎంపీ సీట్లు వస్తాయని కూడా చెప్తున్నారు. ఏ నమ్మకంతో ఆయన చెప్తున్నారు?
బహుశా బీజేపీ వాళ్ళు ఎవరు మాట్లాడినా ఇంక్లూడింగ్ ఆయన అమిత్ షా గారితో సహా, ఈ మనది 4th ఫేజ్లో జరిగింది, 7 ఫేజెస్. వాళ్ళకి అక్కడ నార్త్లో ఏదో ఇదవుతుంది అనేది ఊహాగానాలు నడుస్తున్న నేపథ్యంలో మాకు సౌత్లో బ్యాలెన్స్ అవుతుందని చెప్పుకోవడానికి, లేదా అక్కడ ఓటర్లను ఇంప్రెస్ చేయడానికి ఆ ప్రచారం చేసుకుంటున్నారేమో నాకు తెలియదు. కానీ ఎందుకంటే బ్యాలెట్ బాక్స్లో ఈవీఎంలో అన్నీ నిక్షిప్తమైనాక ఇంకా దాని గురించి ఊహాగానాలతో ఇప్పుడు అవసరం ఏముంది? ఆయన ఆ మాట అంటున్నాడంటే బహుశా ఈ 3 ఫేజుల మీద దాని ఇంపాక్ట్, ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందని ఆయన కానీ ప్రధాని కానీ అనుకుంటుండొచ్చు, లేదా ఆ పార్టీ నాయకులు అనుకోవచ్చు. కూటమిలో ఉన్నారు కాబట్టి ఇక్కడ మేము వస్తాము, ఇక్కడ ఇన్ని సీట్లు వస్తున్నాయంటే మిగిలిన చోట్ల ఓటర్ కూడా ఎలాగో వీళ్ళే గెలుస్తారు, బీజేపీ కూటమి వస్తుంది, ఎన్డీఏ కూటమి వస్తుంది అని అనుకుని అక్కడ కూడా ఓట్లు వేస్తారని వాళ్ళ ఆశ కావచ్చు. అంతే తప్ప దానికి అంతకుమించి పెద్ద వాల్యూ ఉందని నేను అనుకోను.
పోస్టల్ బ్యాలెట్ విషయంలో దేశవ్యాప్తంగా ఒక వైఖరి ముందుకు తీసుకున్నాయి.
ఎన్నికల కమిషన్ మన స్టేట్లో మరో రకంగా ఉంది.
దాని మీదనే రిప్రజెంట్ చేశాము. ఎప్పుడు లేనిది ఈసారి టీడీపీ వాళ్ళు పోస్టల్ బ్యాలెట్ అనగానే ఉద్యోగులంతా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకము లేదా వైఎస్ఆర్సీపీ వ్యతిరేకం, వాళ్ళకు వాళ్ళు కాకులు లెక్కలు వేసుకొని ఉద్యోగులు అనేవాళ్ళు ఈ సమాజంలో భాగము, వాళ్ళు అట్టడుగు వర్గాల నుంచి వచ్చింటారు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన వాళ్ళు, స్నేహితులు, బంధువులు, వాళ్ళు వ్యవసాయదారులు లేదా ప్రభుత్వం నుంచి బెనిఫిట్స్ పొందుతున్న వాళ్ళు, అన్నీ ఈ సొసైటీలో పార్ట్గా ఒక ఉద్యోగి అయినా ఈ రియాక్ట్ అవుతాడు తప్ప ఉద్యోగి అనేది క్లాస్ కాదు, అది ఒక క్యాస్ట్ కాదు. అయినా సరే వాళ్ళకు వాళ్ళు ఒకటి ఇమేజ్ క్రియేట్ చేసుకుని ఉద్యోగులంతా దీనికి వ్యతిరేకం కాబట్టి పోస్టల్ బ్యాలెట్లో ఏదో చేస్తారని దానికి తగినట్టు గతంలో ఎప్పుడు లేదు, బహుశా ఏ పార్టీ కూడా అడగదు. ఆ బ్యాలెట్ అనేది ఉంటే చాలు, మిగిలిన ఏది అక్కర్లేదు అంటూ కూడా ఈ మధ్య రిప్రజెంటేషన్ ఇచ్చినట్టున్నారు ఆ ఆశతో. కానీ అది చెల్లదు. యాక్చువల్ 19
ఫిర్యాదు చేస్తున్న సమయంలో పోలీసులు, అధికారులు ఎవరైనా బాధితుల పట్ల అసభ్యకరంగా మాట్లాడినా, ప్రవర్తించినా జిల్లా పోలీస్ ఫిర్యాదుల ప్రాధికారంలో ఫిర్యాదు చేయవచ్చని ఆ సంస్థ గుంటూరు జిల్లా చైర్మన్ are Niranjan తెలిపారు. మంగళవారం మంగళగిరిలో ఆయన విలేకరులతో మాట్లాడారు. లిఖిత పూర్వకంగా బాధితులు ఫిర్యాదు ఇస్తే సంబంధిత అధికారులకి నోటీసులు జారీ చేసి తగిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో కమిటీ సభ్యులు చెన్నకేశవరావు, రఘు పాల్గొన్నారు.
ఇక్కడ ఎస్టాబ్లిష్ చేసిన డిస్ట్రిక్ట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీ అనేది ఒకటి ఉంది. దానివల్ల ప్రజలకి ఈ విధమైన ఉపయోగాలు ఉంటాయనే ఉద్దేశం మీకు అందరికీ, మీ ద్వారా అందరికీ అవేర్నెస్ రావాలని ఉద్దేశంతో మిమ్మల్ని ఈరోజు రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరందరూ వచ్చినందుకు చాలా సంతోషం. అసలు ఏంటి డిస్ట్రిక్ట్ కంప్లైంట్ అథారిటీ అనే దానికి రివ్యూ చెప్పాలంటే, పోలీస్ వ్యవస్థ మీద కొంత ప్రజల్లో దాన్ని ఏమంటారంటే పూర్తి నమ్మకం లేకపోవటం, లేకుంటే కొంత అసహనం, వాళ్ళ తీరు పట్ల అసహనం అనేది చాలా మంది కనపడతా ఉంది. దాని గురించి అసలు యాక్చువల్ గా పోలీస్ యాక్ట్ ఏ విధంగా పోలీసులు తమ విధులు నిర్వర్తించాలని చెప్పి 1861లో బ్రిటిష్ వాళ్ళ టైంలో చేశారు యాక్ట్. దాని ప్రకారం పోలీసులు ఏ విధంగా ఇన్వెస్టిగేషన్ కండక్ట్ చేయాలా, వాళ్ళు ఏ విధంగా. కానీ తర్వాత మన స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా మనకంటూ నేషనల్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ మధ్య వరకు పోలీస్ యాక్ట్స్ అనేది చేయలేదు. పోలీస్ మాన్యువల్స్ అని డిపార్ట్మెంట్ లో డీజీపీ వాళ్ళు ఇచ్చిన సర్క్యులర్స్ బేస్ చేసుకుని వాళ్ళ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ పరిస్థితిని కొద్దిగా బాగుపరచాలని 1974 ప్రాంతంలో నేషనల్ పోలీస్ కమిషన్ అనేది ఒకటి అపాయింట్ చేశారు గవర్నమెంట్. ఒక సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జిని పెట్టి చేస్తే ఇప్పుడు మన స్టేట్ లో మొత్తం వైజాగ్ ఒకటి, రాజమండ్రి అంటే ఒక్కొక్క రీజియన్ ఏరియాలో అనమాట, రీజియన్ పరిధిలో గుంటూరు, నెక్స్ట్ కర్నూలు 4 పెట్టారనమాట. మనకేమో 5 జిల్లాలు వస్తాయి ఈ అథారిటీకి. ఒకటేంటంటే Guntur, Palnadu, Bapatla, Prakasam and present Nellore district, other than Gudur area, Gudur region అనమాట. ఇప్పుడు మా దగ్గరకు వచ్చే కేసులు మీకు చెప్పాను, ఇదే టైప్ వస్తాయి. ఇవి కాక ఇప్పుడు నేను చెప్పిన detention, illegal detention, grievous hurt, rape, custodial death కాకుండా పోలీసు వారు ఇతర సివిల్ డిస్ప్యూట్లు ఇన్వాల్వ్ అయ్యి ఆ ప్రాపర్టీస్ గ్రాబ్ చేయటం కానీ, ల్యాండ్ కానీ హౌస్ కానీ గ్రాబ్ చేసినా కానీ, లేదంటే వాళ్ళు అబ్యూజ్ ఆఫ్ అంటే అధికార దుర్వినియోగం చేస్తే అది రకరకాలుగా ఉండొచ్చు. చేయాల్సిన పని చేయకపోవడం, చేయకూడని పని చేయటం అధికార దుర్వినియోగం. కాబట్టి అవి కూడా ఆ పరిధిలోకి వస్తాయి, మా పరిధిలోకి వస్తాయి. వీటిలో ఎవరైనా కంప్లైంట్ ఇస్తే వాళ్ళని పిలిపించి వాళ్ళ ఐడెంటిటీ చెక్ చేసుకొని పోలీసు వారికి నోటీస్ ఇచ్చి, ఎవరైతే ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళకి నోటీస్ ఇచ్చి వాళ్ళు చెప్పింది విని ఇద్దరు మామూలుగా క్వాజీ జ్యుడిషియల్ అథారిటీ అనమాట, వాళ్ళు చెప్పిన సాక్ష్యాలన్నీ చూసుకొని ఏది కరెక్ట్ అని చెప్పి ఒక రిపోర్ట్ మేము తయారు చేసి ఎవరు తప్పు ఉంది దీంట్లో అని గవర్నమెంట్ సబ్మిట్ చేస్తాము. Government has to take action. అది.
రాబోయే 2024 సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ ఫలితాల విడుదల సందర్భంగా హింసాత్మక సంఘటనలు చోటు చేసుకోకుండా శాంతి భద్రతల్ని కాపాడుటకు ముందస్తు చర్యలో భాగంగా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు మండలంలోని పాత మల్లాయపాలెం గ్రామంలో Prathipadu circle inspector MD Nisar Basha మరియు ప్రత్తిపాడు ఎస్ఐ బి సోమేశ్వరరావు ఆధ్వర్యంలో ప్రత్తిపాడు పోలీస్ స్టేషన్ సిబ్బందితో కార్డన్ సర్చ్ నిర్వహించి గ్రామ పరిసరాలు, పశువుల కొట్టాలు, గడ్డి వాములు, పాడుబడిన ఇల్లు వంటి అనుమానాస్పద ప్రదేశాలను తనిఖీ చేసి సరైన పత్రాలు లేని 8 మోటార్ సైకిల్ వాహనాలను సీజ్ చేయటమైంది. ఫలితాల విడుదల సందర్భంగా హింసాత్మక సంఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. రెచ్చగొట్టే వ్యాఖ్యలు మానుకుని గ్రామాలలో ప్రతి ఒక్కరూ సంయమనం పాటించి శాంతి భద్రతల్ని కాపాడాలని, పోలీస్ వారికి సహకరించాలని కోరారు. శాంతియుత వాతావరణం కొరకు పోలీసు వారు తగు చర్యలు తీసుకుంటున్నట్లు, ప్రధాన ప్రాంతాలలో అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినట్లు తెలియజేశారు. ఏం చేసినా పోలీసు వారికి వెంటనే తెలిసిపోతుందని, కేసుల్లో ఇరుక్కుంటే జీవితాలు అన్యాయమవుతాయని తెలియజేశారు.
రాబో సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్లో భాగంగా ఈరోజు ప్రత్తిపాడు మండలంలోని పాత మల్లాయపాలెం కాలనీలో కార్డన్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా అక్కడ మొత్తం గ్రామం మొత్తం కూడా మనం ప్రతి ఇల్లు, చుట్టుపక్కల ఉన్నటువంటి గడ్డి వాములు అన్నీ చెక్ చేయడం జరిగింది. అందులో భాగంగా మొత్తం వచ్చేసి ఒక 7 అనాథరైజ్డ్ వెహికల్స్ రికార్డు లేనివి సీజ్ చేయడం జరిగింది. రికార్డు ఎవరైతే చూపిస్తారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ అన్నీ కూడా మన ఎంవీఐకి రిపోర్ట్ రాసి వాటి మీద తగు చర్య తీసుకోవడం జరుగుతుంది.
తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని ప్రపంచానికి నలుమూలల చాటిన వ్యక్తి ఎన్టీఆర్ అని ఫిరంగిపురం మండల పార్టీ అధ్యక్షులు మండవ చిన్న నరసింహారావు తెలిపారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు జయంతిని మంగళవారం ఫిరంగిపురంలోని టీడీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి కార్యకర్తలకు పంచిపెట్టారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
శ్యామ్ కుమార్ నాయకత్వం, శ్యామ్ కుమార్ నాయకత్వం. చూడండి ఒకసారి అందరూ.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి చంద్రబాబు గారి నాయకత్వం, జోహార్ ఇండియా.
మొత్తం
నందమూరి తారక రామారావు గారి 101వ జయంతి సందర్భంగా ఫిరంగిపురం మండలంలో ఘనంగా జయంతి ఉత్సవాలు జరుపుకున్నందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఆ మహానుభావుడు స్థాపించిన పార్టీలో మనం అందరం సేవ చేయడానికి ఉన్నందుకు నాకెంతో గర్వంగా ఉంది. అదేవిధంగా మన జరిగిన ఎలక్షన్లో త్వరగా మన జరిగిన ఎలక్షన్లో అందరూ బాగా కష్టపడి బాగా పనిచేశారు. ఫిరంగిపురం మండలం మంచి ఫలితం రాబోతుంది. మీరు నన్ను క్షమించవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారం.
లోన్ యాప్ వేధింపులకు బలైన విద్యార్థి మురికింట వంశీ.
లోన్ యాప్ వేధింపులకు మరో యువకుడు బలయ్యాడు. కొద్ది రోజులుగా లోన్ తిరిగి చెల్లించాలని లోన్ యాప్ నిర్వాహకులు ఒత్తిడి చేస్తూ ఉండటంతో తట్టుకోలేక ప్రాణాలు తీసుకున్నాడు. తాడేపల్లి సమీపంలోని ఓ యూనివర్సిటీలో బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడు. వంశీ కొద్ది రోజుల క్రితం యాప్ ద్వారా 10,000 రూపాయలు లోన్ తీసుకున్నాడు. తిరిగి ఆ డబ్బుల్ని చెల్లించాడు. అయినా సరే లోన్ యాప్ నిర్వాహకుల నుంచి వేధింపులు మొదలయ్యాయి. ₹1,00,000 చెల్లించాల్సిందేనని లోన్ యాప్ నిర్వాహకులు వేధించారు. కృష్ణానదిలో దూకి ఆత్మహత్య చేసుకున్న వంశీ ఈ సందర్భంగా తాడేపల్లి సీఐ బత్తుల కళ్యాణ్ రాజ్ మాట్లాడారు. 25వ తేదీ రాత్రి వంశీ కృష్ణానదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్యకు ముందు కుటుంబ సభ్యులకు వంశీ వాట్సాప్ లో ఆత్మహత్య చేసుకుంటున్నానని మెసేజ్ చేశాడు. క్రికెట్ బెట్టింగ్లకు ఆన్లైన్ లో లోన్లు తీసుకోవడం జరిగింది. లోన్ యాప్ నిర్వాహకులు అధిక వడ్డీలు వేయడం, ఫోన్లు చేసి వేధించడంతో ఆత్మహత్య చేసుకున్నారని, ఆన్లైన్ లో వచ్చే లోన్స్ ఆఫర్స్ వలన చాలా ప్రమాదం ఉంది, ఎవరు కూడా ఆన్లైన్ లోన్స్ తీసుకోవద్దని తెలియజేశారు. వంశీ మృతిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలియజేశారు.
అందరికీ నమస్కారం. తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో 25వ తారీఖు రాత్రి ప్రకాశం బ్యారేజ్ వద్ద విజయవాడకు చెందినటువంటి వంశీ అనే కేఎల్ఈలో చదువుతున్నటువంటి విద్యార్థి రివర్లో దూకి ఆత్మహత్య చేసుకోవడం జరిగింది. దానికి ముందు వాళ్ళ పేరెంట్స్ కి ఒక డెత్ నోట్ లాగా మెసేజ్, వాయిస్ ఒక టైప్డ్ మెసేజ్ వాట్సాప్ ద్వారా వాళ్ళ పేరెంట్స్ కి పంపించాడు. తను కొన్ని యాప్స్ ద్వారా అప్పులు చేసి క్రికెట్ బెట్టింగ్లు ఆడి వాటిని తీర్చలేక, ఇవన్నీ తల్లిదండ్రులు చెప్పుకోలేక, చెప్తే ఏమంటారని భయంతో మదనపడి సూసైడ్ చేసుకోవడం జరిగింది. అదే విషయాన్ని వాళ్ళ పేరెంట్స్కి ఇన్ఫార్మ్ చేయడం వాట్సాప్ ద్వారా చేయడం జరిగింది. దీనికి సంబంధించి మేము కేసు నమోదు చేయడం జరిగింది. బాడీని రివర్ నుంచి తీసి పోస్ట్ మార్టం నిర్వహించి తల్లిదండ్రులకు అప్పగించడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలకు అందరికీ కూడా తెలియజేయడం ఏంటంటే, ఈ ఆన్లైన్ లోన్ యాప్స్ ద్వారా మీకు వచ్చేటువంటి ఆఫర్స్ ఇవన్నీ కూడా వాటితో చాలా ప్రమాదం ఉంది. వీటి ద్వారా ఈ ఫోన్స్ ని హ్యాక్ చేసి వాళ్ళు ఇచ్చే అమౌంట్ కి ఓవర్ ఇంట్రెస్ట్ తో ఆన్లైన్ ద్వారానే వాళ్ళు ఫోన్ హ్యాక్ చేయడం ద్వారా వాళ్ళు మెంటల్ టార్చర్ చేస్తూ వాళ్ళని హెరాస్ చేసి మళ్ళీ రీపేమెంట్ కోసం వేధింపులకు గురి చేయడం జరుగుతుంది. ఈ క్రమంలో వీళ్ళు ఇలాంటివి చెప్పుకోలేక, తల్లిదండ్రులు చెప్పుకోలేక, వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి కూడా ఇలాంటి సమాచారాన్ని వాళ్ళకి పంపించడం ద్వారా, వీళ్ళ గురించి బ్యాడ్ మెసేజ్ ఇవ్వడం ద్వారా వీళ్ళని మానసిక క్షోభకు గురి చేస్తూ ఎన్నో కేసులలాగా ఈ మధ్య కాలంలో జరుగుతోంది. ఇలాంటి వాటి పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, లోన్ యాప్స్ ఏమన్నా కానీ పోలీసు ఇలాంటి జరిగినప్పుడు ఇమీడియట్ గా పోలీస్ స్టేషన్ కి, లోకల్ పోలీస్ స్టేషన్ సంప్రదిస్తే వాళ్ళు మీకు సరైన సహకారాన్ని కూడా అందించడం జరిగింది. ఈ కేసులో ప్రధానంగా ఈ అబ్బాయి తల్లిదండ్రులకు కానీ పోలీస్ స్టేషన్ కానీ లోన్ యాప్స్ యొక్క హెరాస్మెంట్ గురించి చెప్పకపోవడం వల్ల ఈ దుర్ఘటన జరిగింది. ఈ పట్ల ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. వెరిఫై చేయాల్సింది. అతను ఓన్లీ మెసేజ్ ద్వారా వాళ్ళ తల్లిదండ్రులు చెప్పడం మాత్రం జరిగింది. అతను ఎక్కడ ఏం తీసుకున్నాడు ఏంటనేది మనం ఎంక్వైరీలో తేలాల్సింది. ప్రధానంగా సూసైడ్, లోన్ యాప్స్ ద్వారా వచ్చినటువంటి.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా విజయవాడలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి బుద్ధా వెంకన్న ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న, చెన్నుపాటి శ్రీనివాసులు మాట్లాడారు. పార్టీ స్థాపించిన 9 నెలల్లో అధికారంలోకి తీసుకువచ్చిన ఘనత ఎన్టీఆర్ దని, వెనుకబడిన వర్గాల ప్రజలకు రాజ్యాధికారాన్ని అందించిన మహానాయకుడు ఎన్టీఆర్ అని తెలిపారు. ప్రస్తుతం ఉన్న ఎంతో మంది నాయకులు తెలుగుదేశం పార్టీలో ఎదిగిన వారే అని అన్నారు. అధికారంలోకి వచ్చేది కూటమి పార్టీలేనని, చంద్రబాబు ముఖ్యమంత్రి కావటం ఖాయమని తెలిపారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ నియోజకవర్గ టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, ఎన్టీ రామారావు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నందమూరి తారక రామారావు గారు 1982 మార్చి 29న పార్టీ స్థాపించి 9 ఏళ్లలో, కేవలం 9 ఏళ్లలో అధికారంలో తీసుకురావడం, ఈ రాష్ట్రానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం, తదుపరి 1984లో నాదెండ్ల భాస్కరరావు వెన్నుపోటు కారణంగా ఆయన్ని పదవి నుంచి దించేగానే రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉవ్వెత్తున ప్రజలు ఆయన మద్దతు పలకడం, మళ్ళీ ఏదైతే ఆ ప్రజల పక్షాన ఎన్టీ రామారావు గారి పక్షాన నారా చంద్రబాబు నాయుడు గారు నిలబడమే కాకుండా మళ్ళీ ఎన్టీ రామారావు గారిని అధికారంలోకి తీసుకురావడంలో చంద్రబాబు నాయుడు గారు చాలా కీలక పాత్ర.
ఆ రోజే అన్న నందమూరి తారక రామారావు గారు కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, కార్యకర్తలు కానీ అందరూ కూడా ఈ రాష్ట్రానికి, ఈ పార్టీకి అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత చంద్రబాబు నాయుడు గారే నాయకత్వం వహించాలని ఆ రోజు 1984లోనే ప్రతి ఒక్కరూ ఒక నిర్ణయానికి వచ్చారు. తదుపరి 96లో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఇప్పటికి దాదాపు 28 సంవత్సరాలు ఈ పార్టీ ఎన్నో కష్ట నష్టాలు పట్టడమే కాకుండా ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులుగా చేసిందో వాళ్ళే.
అలాగే పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సభ్యులందరికీ, కుటుంబ సభ్యులందరికీ కూడా నా అభినందనలు తెలుపుకుంటూ, ఇది నాకు చాలా చాలా విచిత్రమైన పరిస్థితి. ఎందుకంటే ఈ పార్టీ పుట్టిన తర్వాత ఈ పార్టీని తీవ్రంగా వ్యతిరేకించిన వాళ్ళు నేను ఒకటి. దానికి అనేకమైన కారణాలు ఉన్నాయండి, ఇప్పుడు అసందర్భం. కానీ ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను. ఇవాళ నా బిడ్డ ఉంది, డాక్టర్ చదివింది, ఉద్యోగం చేసుకోవడానికి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో ఉద్యోగం చేసుకుంటాం. అలా ఆ దిశలో ఎక్కడ చెయ్యకపోవడం మూలంగా మన కడుపు పుట్టిన మన బిడ్డలు ఇతర రాష్ట్రాలకి వలస కూలీలాగా పోయి పనిచేసుకోవాల్సిన దౌర్భాగ్య పరిస్థితి. ఈ పరిస్థితులన్నీ చూసే ఈ రోజున నాకు ఈ నిర్ణయం తీసుకోవడం ఇబ్బందికరం అయినా కానీ ఈ రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు అవసరం, ఆవశ్యకత చాలా ఉంది. ఆ దిశగా ఆలోచించి పాజిటివ్ గా నేను ఈ పార్టీలో చేరటం వీళ్ళందరి ప్రోత్సాహంతో, ముఖ్యంగా బుద్ధా వెంకన్న గారి ప్రోత్సాహంతో ఈ రోజున ఈ విచిత్రమైన పరిస్థితుల్లో.
కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం పెడన శాసనసభ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సొంటి నాగరాజు ఆధ్వర్యంలో మంగళవారం పెడన మార్కెట్ యార్డు నందు ఇన్పుట్ సబ్సిడీ విషయంలో రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందని, రైతుల్ని అన్యాయం చేసి కనీసం సెంటు భూమి లేని వారికి అకౌంట్ లో భారీ మొత్తంలో నగదు జమ చేసి భారీ స్కామ్ కి తెరలేపారని సొంటి నాగరాజు పేర్కొన్నారు. భూమి కలిగిన వ్యక్తులకి పంట నష్టం చేరకుండా చేసి తీవ్ర అన్యాయం చేశారని నాగరాజు మండిపడ్డారు. నష్టం వాటిల్లిన రైతులకి తగిన న్యాయం జరగాలని, లేదంటే దీనిపై ఎంత దూరం వెళ్లటానికైనా సిద్ధమని తెలిపారు. రైతు పక్షాన నిలబడి రైతుకు న్యాయం జరిగేలా చూస్తానని సొంటి నాగరాజు తెలిపారు. తదనంతరం స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఏవోపై మరియు కంప్యూటర్ సిబ్బందిపై రాతపూర్వకంగా వినతి పత్రం అందజేశారు.
పెడన నియోజకవర్గంలో 6,35,00,000 రూపాయల కుంభకోణం జరిగింది. ఏదైతే రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాల్సింది ఉందో అది ఈఓ గారు మరియు కంప్యూటర్ ఆపరేటరు, విఆర్ఓ గారు కొంతమంది వ్యక్తులు కలిసి మా రైతులకు అండగనివ్వకుండా వాళ్ళ బంధువులకి వాళ్ళ బినామీ పేర్లతో ఉన్న వాళ్ళందరి అకౌంట్ లోకి 60,000 70,000 వేసి, అలాగే మడక గ్రామానికి చెందిన జోగి సుబ్రహ్మణ్యం, జోగి నాగేశ్వరరావు గారికి 65,000 రూపాయలు వేసి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వచ్చి 3,000 రూపాయలు ఇచ్చి మిగతా రిమైనింగ్ బ్యాలెన్స్ అంతా ఏవో గారి సమక్షంలో తీసుకెళ్లిపోయారని మరి పోలీస్ స్టేషన్ దగ్గర వాపోవడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఉన్న రైతులందరూ ఈ రోజున పోలీస్ స్టేషన్ లో ఈవో గారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. మరి నిన్న వెళ్ళి ఈవో గారికి, అయ్యా మా గోడు వినిపించుకోండి, మరి సెంటు భూములు లేని వాళ్ళకి మరి అకౌంట్ లో 60,000 70,000 పడుతున్నాయి, మేము నష్టపోయాం, తుఫాను వల్ల మేము లాభం చెందాల్సింది పోయి నష్టపోతున్నాం, ప్రభుత్వం ఆదుకుంటున్న డబ్బులు మాకు ఇవ్వకుండా వేరే అకౌంట్లో వేస్తున్నారంటే మా కొండా గారిని
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకి, ఇక్కడికి వచ్చిన రైతులకి అందరికీ నమస్కారం. 2-3 రోజులుగా 3,72,00,000 స్కామ్ జరుగుతుందని వాపోతున్నారు.
కాదండి 6 కోట్లు
దాని మీద రైతులకి అండగా ఉండాల్సిన అధికారులే ఎన్నుపోటు పడటం చాలా దుర్మార్గమైన విషయాలు. ఇది ప్రైవేటు వ్యక్తులను పెట్టుకుని ఎంతమంది రైతుల్ని ధనాన్ని దోచుకుంటారు. అలాగే అధికారికి మెయిన్ బాధ్యత ఉంటది. ఆ తర్వాత ట్రస్ట్ బోర్డు ఏం చేస్తుంది, మార్కెట్ యార్డ్ బోర్డు ఏం చేస్తుంది, బోర్డు ఇంతవరకు స్పందించలేదు, బోర్డుకి సమాధానం లేదా, బోర్డు పాత్ర ఎంత ఉంది, రైతు మార్కెట్ యార్డు బోర్డు పాత్ర ఎంత, రైతు బోర్డు పాత్రగా అది లేదా?
యాక్షన్ అయితే తీసుకుంటామండి. దీని మీద 3 కోట్ల 72 లక్షలు ఫ్రాడ్ చేశారన్నారు రైతుల్ని. ఆ డిపార్ట్మెంట్ ఎంక్వైరీ కూడా రిపోర్ట్ కూడా తీసుకుంటాము. తీసుకుని దీని మీద కూడా మేము యాక్షన్ తీసుకుంటాం.
సార్. ఏవో గారు మా కొండ గారిని దుర్భాషలు ఆడారు సార్. ఆఫీస్ నుంచి బయటికి చూసామన్నారు. ఇవాళ వస్తామంటే తాళా వేసి వెళ్ళిపోయారు. అతని మీద మాత్రం కేసు కట్టాలి సార్.
అలాగే.
అతని మీద కేసు కట్టి మిగతా ఎంక్వైరీలో ఏమైనా ఉంటే చేయండి. డిపార్ట్మెంట్ ఎంక్వైరీ మేము కలెక్టర్ గారితో తెలుసుకుంటాం.
అలాగే.
ఆ డబ్బులు మాకు రావాల్సిన మొత్తం
నాకు న్యాయం చేసి పెట్టాలి సార్ మీరు అందరు కలిసి.
అలాగే.
నష్టపోయింది.